2 లక్షల లోపు 3 సార్లు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి రైతు రుణమాఫీ కేవలం 25 నుండి 30% రైతులకు మాత్రమే వచ్చింది. అది కూడా అడ్డి మారు కొట్టి దెబ్బలాగా ఎవరికి వస్తుందో ఎవరికి పోతుందో తెలియదు. ఇక ఒకళ్ళకంటారు మీ ఆధార్ కార్డులో.
రైతు ధర్నా కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా వారు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకునే విధంగా 2 లక్షల రుణమాఫీని ఏకకాలంలో చేస్తామని ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునే విధంగా వెంటనే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలనే డిమాండ్తో ఈరోజు ధర్నా చేయడం జరిగింది. నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో ఈ ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. 2 లక్షల రుణమాఫీతో పాటు రైతులకు ఇస్తామన్నటువంటి 15,000 రైతు భరోసా, రైతు కూలీలకు 12,000 రూపాయలు అవి కూడా వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా రైతులకు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి 24 గంటల కరెంటు ఇప్పుడు కూడా 24 గంటల కరెంటు ఇవ్వాలని డిమాండ్తో ఈరోజు యావత్ జుక్కల్ నియోజకవర్గంలో మండల కేంద్రాల్లో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ శ్రేణులతో పాటు రైతులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. మరి ఈ విధంగా రైతులందరూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి విషయాన్ని ఈ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆలోచన చేసి అర్థం చేసుకొని వెంటనే 2 లక్షల రుణమాఫీ బేషరతుగా, ఎటువంటి ఆంక్షలు నిబంధనలు లేకుండా బేషరతుగా మరి బ్యాంకుల దగ్గర ఉన్నటువంటి వివరాలను తెప్పించుకొని అందరికీ కూడా రుణమాఫీ 2 లక్షల లోపు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ.